రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ మన వీడియో వచ్చేసి మనం పోయినసారి అయితే మీకు ఒక వరుస అంటే ఒక 3 స్ప్రేలు అయితే చెప్పడం జరిగింది. పోయినసారి లాస్ట్ వీడియోలో మనం చెప్పిన స్ప్రేయింగ్ వచ్చేసి రోగారు, అలాగే దానికి కాంబినేషన్గా జంప్ అండి. అది మనకి గరుడా కంపెనీ వాళ్ళది. అయితే అవి స్ప్రే చేసిన తర్వాత మనకి తోట రిజల్ట్ ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో చూసి తర్వాత మరలా నెక్స్ట్ స్ప్రే కోసమని ఆ మందులు అనేవి ఇవి కూడా ఈ వీడియోలో అయితే చూద్దాం. మొత్తానికైతే తోట అయితే మంచి నీట్గా అలాగే గ్రోత్ అనేది ఉండటం జరిగింది. మంచి కాప్ సెట్టింగ్ కూడా కావడం జరిగింది. అలాగే మనకి నల్లి కూడా మనకి పెద్దగా అటాకింగ్ అయితే కావట్లా. అలాగే కొద్దిగా ఈ మనకి కాప్ అనేది కూడా సెట్ అయింది. మరలా తోట కూడా నీట్గా ఉండటం జరిగింది. అయితే ప్రతి ఒక్క రైతు ఆ కాంబినేషన్ అయితే వాడుకోవచ్చండి. మరలా నెక్స్ట్ కాంబినేషన్ అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఆ కాంబినేషన్ అనేది చూసి అలాగే ప్రతి ఒక్క రైతు మన వీడియోస్ని చూడటం అయితే జరుగుతుంది, కానీ లైక్ అయితే చేయట్లేదండి. ప్రతి ఒక్క రైతు ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియోలో ఎంతో కొంత ఉపయోగం అనేది పట్టడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూసిన వెంటనే మరొక రైతులకైతే షేర్ చేసుకోనండి. ఇప్పుడు మీకు ఆ మందులు అనేవి చూపిస్తా. అవైతే కంపెనీ మందులే అండి. ఓకే, ఇవేనండి ఆ మందులు. మనం చూసుకున్నట్లయితే ఒకసారి ఎక్కువ రేటు, అలాగే మరొకసారి తక్కువ రేటులో ఈ విధంగా కాంబినేషన్ అనేది వాడుకోవటం మంచిదండి. ఇప్పుడు ఆ మందులు మనం చూసుకున్నట్లయితే గోద్రేజ్ వాళ్ళది గ్రాసియా. ఇది మిరపతోటలో వచ్చే తామర పురుగు, అలాగే పూతల పురుగు మీద, అలాగే పచ్చ పురుగు మీద కూడా ఇది పనిచేయగల మందండి. ఇది ఎకరానికి మనం డోసేజ్ చూసుకున్నట్లయితే 160 ml ఒక ఎకరానికి వాడుకోవాలండి. ఇది మనకి మిరపతోటలో వచ్చే గ్రోత్కి కూడా ఇది బాగా పనిచేయడం జరుగుతుంది. అలాగే కాప్ సెట్టింగ్ కూడా ఇది మంచిగానే ఉండటం జరుగుతుంది. అలాగే దీనికి కాంబినేషన్గా మనం చూసుకున్నట్లయితే అదే కంపెనీకి చెందినటువంటి హనాబి ఇన్సెక్టిసైడ్ అండి. ఇది మిరపతోటలో వచ్చే ఎర్ర నల్లి మీద, అలాగే పచ్చ నల్లి మీద కూడా ఇది అన్ని రకాల నల్లుల మీద పనిచేయడం జరుగుతుంది. ఈ రెండింటి కాంబినేషన్లో కూడా మనకైతే రిజల్ట్ అనేది బాగుండటం జరిగింది. ప్రతి ఒక్క రైతు ఈ కాంబినేషన్ కూడా వాడుకోదగ్గ కాంబినేషన్ అండి. ఓకే.